పదిహేడో అధ్యాయం పదకొండవ వచనం. Gospel according to Saint John chapter seventeen verse eleven, పదకొండవ వచనం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనం. పదకొండు.
నేనికను లోకంలో ఉండను గాని వీరు లోకంలో ఉన్నవారు.
వీరు లోకములో ఉన్నారు, నేను నీ యొద్దకు వచ్చుచున్నాను.
నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము.
పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. దేవుని బిడ్డలారా, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం యేసు ప్రభు యొక్క ప్రార్థనను మనం గమనిస్తాం. దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తే ఈ సువార్తల్లో మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తల్లో యేసు ప్రభు యొక్క డిఫరెంట్ యాక్టివిటీస్ మనం చూస్తాం. యేసు ప్రభు యొక్క బాప్తిసం, యేసు ప్రభు యొక్క పరిచర్య, యేసు ప్రభు ఏ రకంగా వ్యక్తులను దర్శించింది, గృహాలను దర్శించింది, ఎవరు పట్టించుకున్నటువంటి వ్యక్తులను దేవుడు ఏ రకంగా దర్శించింది, ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా కోనేటి దగ్గర పడినటువంటి వ్యక్తిని ఏ రకంగా దేవుడు దర్శించి, we see different activities of Jesus. యేసు ప్రభు యొక్క వివిధ కార్యాలు, కార్యాచరణలు మనం గమనిస్తూ వెళ్తాం. మరి యేసు ప్రభు యొక్క ప్రార్థనలు మనం గమనిస్తామండి. యేసు ప్రభు ఇంకా ఇంకా చీకటిగా ఉండగానే ఆయన ప్రార్థన చేయడానికి వెళ్ళేటువంటి వాడు, రాత్రంతా ప్రార్థన చేసేటువంటి వాడు ఒలీవల కొండకు వెళ్ళి. కానీ ఎక్కడ కూడా యేసు ప్రభు యొక్క ప్రార్థనలో ఏముంది అనేటువంటిది మనకు తెలియదండి. ఒకసారి లాజరు సమాధి దగ్గర నిలబడి, తండ్రి నా మనవి విన్నందుకు నీకు స్తోత్రాలు, లాజరు బయటికి రమ్మన్నాడు. రెండు సెంటెన్స్ ఆఫ్ ప్రేయర్ అంతేది, రెండే రెండు రెండే రెండు లైన్ల ప్రార్థన మనం చూస్తాం. కానీ యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో మనం గమనిస్తే ఇరవై ఆరు వచనాలు ఉంటాయి. ఇరవై ఆరు వచనాలు యేసు ప్రభు యొక్క ప్రార్థనే. ఇరవై ఆరు వచనాలు యేసు ప్రభు యొక్క ప్రార్థన. దేవుని బిడలారా, అసలు యేసు ప్రభు వాక్యం చెప్పడం ప్రజల జ్ఞాపకం ఉందండి. జాగ్రత్తగా వినండి. యేసు ప్రభు చెప్పిన వాక్యము ప్రజల జ్ఞాపకముగా ఉంది. అందుకే సువార్తలో వాళ్ళు రాశారు, సువార్తలో రాశారు. అంటే యేసు ప్రభు వాక్యము దగ్గరికి వస్తుండగానే ప్రజలు ఏ రకంగా ఉన్నారు తెలుసా? ఈ వాక్యం మేము జ్ఞాపకం పెట్టుకోవాలి, ఈ వాక్యం మేము జ్ఞాపకం ఉంచుకోవాలి అనేటువంటి ఆ కోరికతో వాక్యాన్ని వినేటువంటి వారు. దేవుని వాక్యాన్ని ఎలా వినాలి తెలుసా? ఏదో ఆదివారం కాబట్టి రావాలి కాబట్టి, ఏదో దేవుడిని కలుసుకోవాలి కాబట్టి, ఏదో కొన్ని మాటలు వినాలి కాబట్టి కాదు కాదు. దేవా ఈ వాక్యం నేను వింటే మర్చిపోకూడదు ప్రభా అనేటువంటి తలంపుతో వాక్యం వినాలి. అందుకే ఈ నలుగురు సువార్థికులు ఏం చేశారు తెలుసా? వాళ్ళు యేసు ప్రభు చెప్పిన వాక్యాన్ని జ్ఞాపకం ఉంచుకున్నారు. వాళ్ళు జ్ఞాపకం ఉంచుకున్నారు, అందుకే వాళ్ళు రాయగలిగారు. రెండవదిగా యేసు ప్రభు ప్రార్థనను కూడా వారు జ్ఞాపకం ఉంచుకున్నారండి.
పదిహేడవ అధ్యాయంలో ఇందాక చెప్పాను కదా, ఇరవై ఆరు వచనాలు. It is a lengthy prayer of Jesus. యేసు ప్రభు చేసినటువంటి సుదీర్ఘమైన ప్రార్థన ఇది. ఈ ప్రార్థన శిష్యుల హృదయాల్లో ఉంది. ఒకవేళ శిష్యుల హృదయాల్లో ఉందో లేదు కానీ యోహాను హృదయంలో మాత్రం ఆ ప్రార్థన ఉంది. అందుకే when he is writing this gospel, he is able to remember every prayer that God has prayed on that particular day. ఈ పదిహేడవ అధ్యాయంలో యేసు ప్రభు యొక్క ప్రార్థన మనం ఉంటది. అంటే వాక్యం వినడమైనా ప్రార్థన చేయడమైనా ఎలా ఉండాలి తెలుసా? అది నీ మనసులో జ్ఞాపకం ఉండాలి, నీ మనసులో జ్ఞాపకం ఉండాలి. ఇది శిష్యుల యొక్క అనుభవమే కాదు, దావీదు చేసిన ప్రార్థన ఆయన పుస్తకంలో రాసుకున్నాడు. ఎందుకు తెలుసా? ఆ ప్రార్థన దావీదుకు జ్ఞాపకం ఉంది. మనలాగా కంఠపాఠమైనటువంటి స్టీరియో టైపు ప్రార్థన కాదు. అంటే కొంతమంది ప్రార్థన చూడండి, ఈజీగా చెప్పొచ్చు. ఫస్ట్ ఏం చెప్తారు, నెక్స్ట్ ఏం చెప్తారు, నెక్స్ట్ ఏ రకంగా ఎండింగ్ ఉంటుంది, ఏ ఏ పదజాలం వాడతారు. They will be having stereotype. దేవుని బిడ్డలారా, నా సందేశం కానీ లేదా మీరు నాతో మాట్లాడడం కానీ ఎప్పుడు ఒకే రకంగా ఉంటుందండి? మాట మారుస్తుంటారా? మాట మారుతూ ఉంటుందా? మరి దేవుని దగ్గరకు వస్తే నేను ఎందుకో మన ప్రార్థన ఒకే రకంగా ఉంటుంది. నో, మన ప్రార్థన ఆ రకంగా ఉండకూడదు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు యొక్క ప్రార్థన ఏ రకంగా ఉందంటే వాళ్ళు జ్ఞాపకం ఉంచుకునేటువంటి శ్రేష్టమైన ప్రార్థన చేశాడు. అంటే ప్రార్థన కూడా ప్రార్థన కూడా అంత శ్రేష్టంగా ప్రభు చేశాడు. దావీదు యొక్క ప్రార్థనలు దావీదు మర్చిపోలేదండి. He could remember what he has prayed. అతను ఏం ప్రార్థన చేశాడో దావీదు జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకే దావీదు అంటాడు కదా, నేను రాత్రినే ప్రార్థనను సిద్ధం చేసుకుంటా, రేపేం అడగాలి అనేటువంటి ముందే సిద్ధపరచబడుతుందంట. దేవుని బిడ్డలారా, ఒక అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఒక స్కూల్లో మీ పిల్లల్ని అడ్మిట్ చేయడానికి వెళ్ళినప్పుడు, ఒక స్థలంలోకి వెళ్ళినప్పుడు, you will go with a lot of preparation. వాళ్ళు అడిగితే ఏం చెప్పాలి, వాళ్ళు అడిగితే ఏం జవాబు ఇవ్వాలి, వాళ్ళు ఈ ప్రశ్న అడిగితే నేను ఏ రకంగా సమాధానం చెప్పాలి, ఒకవేళ వాళ్ళు ఈ రకంగా కౌంటర్ వేస్తే నేను ఏం చెప్పాలి. We go with a lot of preparation. కానీ దేవుని దగ్గర అలా ప్రిపేర్ అయ్యి రాం మనం. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, your preparation is very important in the church. సంఘానికి వచ్చినప్పుడు, ఆదివారం ఆరాధనకు వచ్చినప్పుడు, come with a lot of preparation. ఈరోజు నేను దేవుని యొక్క వాక్యాన్ని వినబోతున్నా, ఇది నా కోసమే దేవుడు అందించబోతున్నాడు. I I want to remember it. ఇది ఎన్నడూ నేను మర్చిపోకూడదు. నేను చేసే ప్రార్థన కూడా నాకు జ్ఞాపకం ఉండాలి. ఆ ప్రార్థనకు జవాబు వచ్చిందా లేదా, I must cross check my prayer అనేటువంటి తలంపుతో మనం ప్రార్థన చేయాలి. వాక్యం విన్నా ప్రార్థన చేసిన we should be like that. ఆ రకంగా మనం ఉండాలి. మనం చేసిన ప్రార్థనలు మనం మర్చిపోకూడదు. చాలామంది ఇక్కడికి వచ్చినప్పుడు సాక్ష్యం చెప్తున్నప్పుడు నేను చెప్తూ వస్తాను, వీళ్ళ కోసం ఈ ప్రార్థన చేశాను. వాళ్ళని అడుగుతాను, నైంటీ నైన్ పర్సెంట్ జ్ఞాపకం ఉండదు. అవును అంటారు, ఉత్తదల్లా. అవునా? దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసేప్పుడు అందుకే నేను అంటాను, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రార్థన చేస్తే జ్ఞాపకం ఉంటుంది. ఎవరన్నా తిట్టినారనుకో, మొదటి అక్షరం నుంచి చివరి అక్షరం వరకు పూర్తిగా జ్ఞాపకం ఉంటుంది. ఎందుకు? సాతాను మనలో ఉంటే అవే జ్ఞాపకం ఉంటాయి. నాకు నాకు నైంటీ నైన్ పర్సెంట్ ఎవరన్నా నన్ను తిట్టింది జ్ఞాపకం ఉండదండి. నేను అడుగుతా, ఇవి అనవసరం ప్రభా, డిలీట్ చేసేయి, ఇది డిలీట్ చేసి నా మెమరీలో ఉండకూడదు ఇవి. ఎప్పుడన్నా ఎవరన్నా అన్నప్పుడు అవునా అనిపిస్తుంది, తిట్టినారా అనిపిస్తుంది.
ఏం తెలుసా, that is unwanted. మనం ఏం పెట్టుకుంటామంటే పనికి మాలదంతా చెత్త పెట్టుకొని అవసరమైనది వదిలేస్తుంటాం. అందుకే మన జీవితాల్లో సగం నష్టం అక్కడే మనకు కలుగుతుంది. దేవుని బిడ్డలారా, శిష్యులు ఏం చేశారు తెలుసా? యోహాను యేసు ప్రభు చేసిన ప్రార్థనను జ్ఞాపకం చేసుకున్నాడు. యేసు ప్రభు ప్రార్థన చేస్తున్నాడు కదా, చేసుకోనిలే అనలేదు. యేసు ప్రభు ప్రార్థన అంత జాగ్రత్తగా విన్నాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఏం ప్రార్థన చేశాడో ఒకే ఒక పదజాలాన్ని మీ ఎదుట నేను ఉంచాలని కోరుతున్నా. పదకొండవ వచనం మధ్యలో ఉంటది, వారును ఏకమై ఉండునట్లు మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు. దేవుడు అంటున్నాడు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ఏకముగా ఉన్నారంట. మనము ఏ రకంగా ఏకముగా ఉన్నామో ఇదిగో ఈ పన్నెండు మంది శిష్యులు ఏకముగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాడంట. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈరోజు మనం ధ్యానించేటువంటి అంశం ఏంటంటే ఏక మనస్సు కలిగి ఉంటే కలిగే శ్రేష్టమైన దీవెనలు. ఏక మనస్సు ఉంటే కలిగేటువంటి దీవెనలు. ఒక వ్యక్తి జీవితంలో ఏక మనస్సు ఉంటే, దేవుని బిడ్డలారా, యాక్చువల్గా ఈ సందేశము నేను రెండు వారాల కిందటే పొందుకున్నాను. ఎందుకోసం అంటే ప్రతి రోజు ఉదయం ఐదు నుంచి ఆరు గంటల వరకు జూమ్లో ప్రార్థనలు ఉంటాయి. ఈ జూమ్లో ప్రార్థనలో కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయంలో పన్నెండవ అధ్యాయంలో ఈ యొక్క పదం ఉంటుందండి, ఏక మనస్సును గురించి అక్కడ వ్రాయబడింది. ఆ తర్వాత గత వారంలో పరిచర్యలో ఎవరైతే ఆయా పనుల్లో ఉన్నారో ఏ రకంగా దేవుని సేవ చేయాలనే విషయంలో కూడా ఏక మనసును గురించి దేవుడు మాట్లాడు. ఆ రోజు నేను చెప్పాను నెక్స్ట్ సండే ఇదే మెసేజ్ అని. కాబట్టి ఈరోజు ఆ సందేశాన్ని మనం వినబోతున్నాం. ఏక మనసు, ఏకమై ఉండడం ఎవరి జీవితంలో ఉండాలి, ఎక్కడ ఉండాలి అనేటువంటిదే దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. దేవుని ప్రార్థన ఏంటి తెలుసా? వీళ్ళకు డబ్బు ఉండాలి అని ప్రార్థన చేయలే, వీరికి పొలాలు ఉండాలి అని ప్రార్థన చేయలే, వీళ్ళు వీళ్ళు అబ్బో సూపర్గా ఉండాలి, సూపర్ ప్రీచర్స్గా ఉండాలి అని ప్రార్థన చేయలే. యేసు ప్రభు చేసిన ప్రార్థన, దేవా నేను నువ్వు పరిశుద్ధాత్మ దేవుడు ఏకమై ఉన్నాం కదా, మనం ఏకమై ఉన్నలాగున వీరును ఏకమై ఉండాలి అని ప్రార్థన చేశాడు. నాకు అనిపించింది, if that is not important, అది ప్రాముఖ్యత కాకపోతే దేవుడు ఎందుకు చేస్తాడండి ప్రార్థన? ఏక మనస్సు ఎవరి జీవితాల్లో ఉంటుందో, ఏకీభవించడం అనేటువంటిది ఎవరి జీవితాల్లో ఉంటుందో, ఏకమై ఉండాలి అని ఎవరి జీవితాల్లో ఉంటుందో వాళ్ళ జీవితంలో దేవుని యొక్క లక్షణం కలిగి ఉన్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, త్రి ఏకదేవుడు అంటాం మనం. త్రి ఏకదేవుడు, త్రీ అంటే మూడు కాదు, టిహెచ్ఆర్ఈ త్రీ కాదు, తెలుగులో త్రీ అన్నా కూడా మూడే. ఓకే, సో త్రియేక దేవుడు అంటే త్రి, ఎందుకంటే ఒకసారి ఒక సండే స్కూల్ అబ్బాయి అడిగాడు, తెలుగు బైబిల్లో కూడా ఇంగ్లీష్ పదం ఉంటుంది తెలుసా అంకుల్ అన్నాడు. ఎక్కడ ఉంటుంది రా అన్న? త్రి ఏక దేవుడు, త్రీ అంటే మూడు కదా అన్నాడు. అబ్బా ఏం తెలివిరానిది అనిపించింది నాకు. అంటే పిల్లలు కూడా మామూలుగా బైబిల్ చదవడంలే, చాలా బాగా చదువుతున్నారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనిస్తే దేవుడు అంటున్నాడు, మనము ఏకమై ఉన్నలాగున వీరు పన్నెండు మంది ఏకమై ఉండాలి ప్రభువా. దేవుని బిడ్డలారా, this is a very important message for you and for me. నీకు నాకు, నీ కుటుంబానికి నా కుటుంబానికి, నీ యొక్క జీవితంలో ప్రతి ఏరియాకు సరిపోయిన వాక్యం ఇది. జాగ్రత్తగా వినండి. ఈ వాక్యం మన జీవితాల్లో మనం ఎప్పుడైతే నెరవేరుస్తామో, we are going to have the richest and rarest blessing. శ్రేష్టమైన ఖరీదైన ఎవరు పొందలేని ఆశీర్వాదాలు మనం పొందుతాం. ఏకమై ఉండాలని ప్రార్థన చేశాడు. ధనం ఉండాలని ప్రార్థన చేయలే, అవసరతలు తీర్చబడాలని ప్రార్థన కాదు. ఏకమై ఉండాలి, ఏకమై ఉండాలి అనే ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తాం. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది ఏకమై ఉండడం, ఏక మనస్సు కలిగి ఉండడం అంటే ఏంటిది? ఏంటిది అంటే ముగ్గురు ఒకే చోట ఉండడం ఏక మనసా, ఏకమై ఉండడమా? తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు ఒక చోట ఉంటారు, అదా? కాదు. ఏకమై ఉండడం అంటే ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే వన్నెస్ అని ఒక చోట ఉంటుంది, ఇంకో మాట ఉంటుంది వన్ అకార్డ్ అని ఉంటుంది. వన్ అకార్డ్ అంటే, వన్ అకార్డ్ అంటే ఏకమై ఉండడం అంటే అసలు అర్థం ఏంటి తెలుసా? వేరు వేరు కానీ కలిసి ఉండడం, వేరు వేరు కలిసి ఉండడం. మిమ్మల్ని నన్ను ఏమంటారండి? మనిషి అంటారు. ఎందుకు మనిషి అంటారు? మనం ఒక శరీరంలో ఉన్నాం, కానీ ఈ శరీరంలో చూసారా కళ్ళున్నాయి. కళ్ళు చేసే పని వేళ్ళు చేయవు, వేళ్ళు చేసే పని మోకాలు చేయదు, మోకాలు చేసే పని కడుపు చేయదు, కడుపు చేసేటువంటి పని చెవి చేయదు. అన్నీ వేరు వేరే, కానీ అన్నీ ఏకమై ఉంటేనే ఆరోగ్యంగా ఉంటావు, నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. దేవుని బిడ్డలారా, ఏకమై ఉండడం అంటే ఏంటి తెలుసా? We will have a differences in every area. అంటే నేను నేనే, మీరు మీరే, నా తలంపులు వేరు, మీ తలంపులు వేరు, నా బ్యాక్గ్రౌండ్ వేరు, మీ బ్యాక్గ్రౌండ్ వేరు, అన్నీ వేరు వేరుగా ఉంటాయి. బట్ అన్నీ కలిసి ఒకే రకంగా పనిచేయడం ఏకమై ఉండడం. వేరు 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 అన్నీ కలిసి ఒకే రకంగా పనిచేయడం. ఇంతకుముందు ఎంతమంది ముగ్గురు ఈ పక్క ముగ్గురు ఈ పక్క నిలబడుకున్నారు. మేము ముగ్గురము ఆరు మంది, నాతో కలిసి ఏడు మంది. వాళ్ళు ఒక రకంగా వీళ్ళు ఒక రకంగా పాడితే ఎట్టుంటుంది? ఎందుకు నిలబడినారు వీరు, మీకంటే మేము బాగా పాడతాం కదా అంటారు. ఏకమై ఉండడం అంటే అది. అందరు వేరు వేరు, గొంతులు వేరే, గొంతులు వేరే, అపియరెన్స్ వేరే, అవునా, షేపులు వేరే, ఆకారాలు వేరే, అన్ని వేరే, కానీ ఏకమై పాడాలి. ఏకమై. అదే పన్నెండు మంది ఉంటారు ఫుట్బాల్లో, ఒక్కొక్కడు ఒకడు ఫ్రంట్లో ఉంటాడు, ఒకడు మిడిల్లో ఉంటాడు, గోల్ కీపర్గా ఉంటాడు, ఒకడు లెఫ్ట్ ఉంటాడు, ఒకడు రైట్ ఉంటాడు. కానీ వీళ్ళందరూ ఏకమై ఆడితేనే ఒక విజయం అనేటువంటిది వస్తుంది. అందుకే ఏం చేస్తారు తెలుసా? ఈ ఏకమై ఉండే వాళ్ళలో ఒక్కనికి డబ్బు ఇస్తారు. డబ్బు ఇచ్చి ఒక బుక్కి వాడిని కొనుక్కుంటాడు. కొనుక్కొని వాడు వేరొక రకంగా ఆడేటట్టు చేస్తాడు. అయిపోయింది గేమ్. దేవుని బిడ్డలారా, ఏకమై ఉండడం అంటే వేరువేరుగా ఉంటాం, వేరువేరుగా ఉంటాం, కానీ చేసేది ఒకటే రకంగా ఉండాలి, చేసేది ఒకే రకంగా ఉండాలి. ఎక్కడ ఏకమై ఉండాలి? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు.
అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకం చేసెను.
మన ఉభయులను ఏం చేశాడంట?
ఏకం
ఏకము చేశాడు. దేంట్లో ఏకమంట? బైబిల్లో చూడండి, ఆయన మన సమాధానమయ్యుండి. యేసు ప్రభువును గురించి మనల్ని గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. యేసు ప్రభు యేసు ప్రభు దేవుడే, యేసు ప్రభు రక్షకుడే, యేసు ప్రభు పరిశుద్ధుడే, యేసు ప్రభు సమీపింపరాని తేజస్సులో నివసిస్తూ మానవ రూపంలో వచ్చినటువంటి దైవ కుమారుడు యేసు ప్రభు. యేసు ప్రభు ఒక సైడ్ ఉన్నాడంట, మనం ఒక సైడ్ ఉన్నామంట. బైబిల్లో వ్రాయబడింది, మనము ఇరువురము ఎవరం తెలుసా? ఉభయులము, వేరువేరుగా ఉన్నాం, వేరువేరుగా ఉన్నాం, కానీ మనము ఏకమై ఉండాలంట. మనము ఏకమై ఉండాలంట. అంటే మొట్టమొదటిగా ఏకం దేంట్లో ఉండాలి తెలుసా? నీవు దేవునితో ఏకం కావాలి. దేవుడు వేరు, దేవుడు అస్సలు, దేవుడు ఆత్మస్వరూపి, దేవుడు దేవుడు అనంతుడు, దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, దేవుడు మహిమ కలిగిన దేవుని యొక్క క్యారెక్టరిస్టిక్స్ మనవి అస్సలు పోలిక లేదండి. మనిషి పరిమితుడు కదా, మనిషి జీవితం నీటి బుడగ లాంటిది, అశాశ్వతమైనటువంటిది. కానీ దేవుడు శాశ్వతుడు, శాశ్వతుడు. దేవుడు వేరు, మనం వేరు. కానీ బైబిల్లో వ్రాయబడింది ఏకమై ఉండాలి. ఎలా ఏకమై ఉండాలి? యేసు ప్రభులో నీలో నాలో కోరుకునేటువంటిది ఏంటి తెలుసా? యేసు ప్రభు పరిశుద్ధుడు, నీవు నేను పరిశుద్ధులుగా ఉండాలి. అంటే పాపము దగ్గర నీవు దేవునితో విభేదిస్తుంటున్నావు. పాపము దగ్గర పాపం ఏం చేస్తుంది తెలుసా? దేవుని నుంచి నిన్ను దూరం చేస్తుంది. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? నువ్వు పాపాన్ని విడిచిపెడితే, పాపానికి దూరం అయితే, అందుకే అంటాడు దూరస్తులైన మీరు. పాపం ఒక వ్యక్తిని దేవుని నుంచి దూరం చేస్తుంది, ఒక అలవాటు దేవుని నుంచి దూరం చేస్తుంది, ఒక లక్షణం దేవుని నుంచి దూరం చేస్తుంది, ఒక చెడు కోరిక దేవుని నుంచి దూరం చేస్తుంది. దూరస్తులను సమీపస్తులుగా చేశాడు. అంటే ఒకప్పుడు యేసు ప్రభుకు దూరంగా జీవిస్తూ ఉంటే ఇప్పుడు నువ్వు ఎక్కడున్నా తెలుసా? దేవునికి సమీపముగా ఉండాలి. మొట్టమొదటిగా పరిశుద్ధత విషయంలో దేవునితో ఏకమై ఉండాలి. నువ్వు పరిశుద్ధత విషయంలో దేవుడు ఏకమై ఉండాలని కోరుతూ ఉన్నాడు. నీ జీవితంలో ఎక్కడుండాలి తెలుసా? అంటే నువ్వు ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు మధ్యలో ప్రభు ఉంటాడు, గమనిస్తూ ఉంటాడు. వాళ్ళ పాపముతో, వాళ్ళ మాటలతో, వాళ్ళ బుద్ధితో, వాళ్ళ లక్షణాలతో ఏకమవుతారా, నాతో ఏకమవుతారా అనేటువంటి దేవుడు చూస్తుంటాడు. ఒకవేళ నీ బంధువుల ఎదుట పెళ్లిలో ఉంటావు, పెళ్లిలో ఉన్నప్పుడు దేవుడు అక్కడ చూస్తుంటాడు, వీళ్ళు బంధువుల దగ్గర బంధువులకు నచ్చిన విధానం జీవిస్తున్నారా, నాకు నచ్చిన విధంగా జీవిస్తున్నారా, అక్కడ కూడా నాకు దగ్గర అవుతారా, నాకేమైనా దూరం అవుతారా అని దేవుడు చూస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, దేవుడు కోరే ఏకమై ఉండడం ఎక్కడ తెలుసా? పరిశుద్ధతలో. ప్రభువు దగ్గర ఆత్మీయ జీవితంలో ఏకమై ఉండు, ఏకమై ఉండు. నీ జీవితంలో నీ జీవితంలో నీవు అన్ని విషయాల్లో ఏకమై ఉండాలి. దేవుని బిడ్డలారా, బైబిల్లో మనం చూస్తే మనం ఎవరమంట ఏకమై ఉండాలి, వేరువేరుగా ఉండకూడదు. అందుకే జాగ్రత్తగా వినండి, పరిశుద్ధ గ్రంథం ప్రకారం నిజమైన క్రైస్తవునికి కులము లేదు, గోత్రం లేదు. కులము లేదు, గోత్రం లేదు. నీవు కులము గోడ పెట్టుకున్నావా, మతము గోడ పెట్టుకున్నావా, ఇక తెగలు గోడ వచ్చేస్తాను డైరెక్ట్గా, రెండా మూడా నాలుగా ఐదా నీ పనికి మాలిన తలంపులన్నీ పెట్టుకున్నావంటే నువ్వు క్రీస్తుకు దూరంగా ఉన్నావు, దగ్గరగా లేవు నువ్వు, దగ్గరగా లేవు నువ్వు. దేవుని బిడ్డలారా, మనము ఏకమై ఉన్నలాగున తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవునికి కులం లేదు, మతం లేదు, గోత్రం లేదు, పాడు పనులు లేవు, ఏం లేదు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఒక్కటే, వాళ్ళు ఏకమై ఉన్నారు. నీవు దేవుని బిడ్డవైతే నీ జీవితంలో కూడా you will not follow that. దాన్ని నువ్వు కలిగి ఉండవు. అది ఒకవేళ కలిగి ఉన్నావా, నువ్వు ఇంకా ఇంకా అన్య సాంప్రదాయాల్లో ఉన్నావు. అన్యులు చెప్తారు, తల నుండి ఒకరు వచ్చారు, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వచ్చారు. దేవుడు అలా చేయలేదు, తల్లి గర్భంలో తయారు చేశాడు నిన్ను. ఎక్కడో ఒక తల నుంచి తీసుకుని రాలా, ఎక్కడో మధ్యలోంచి, కింద నుంచి, పైనుంచి, ఎక్కడ పడితే అక్కడ తీసుకురాలా. దేవుడు ఒక ప్రణాళిక కలిగి నిన్ను తీసుకొని వచ్చాడు. జగ జగదుత్పత్తికి ముందే, జగదుత్పత్తికి ముందే ఏకమై ఉండు. దేంట్లో? పరిశుద్ధతలో, పరిశుద్ధతలో. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నా. దేవుని అంగీకరిస్తే మనం ఏమవుతామండి? దేవుని పిల్లలమవుతాం, పిల్లలమవుతాం. ఈ లోకంలో తల్లిదండ్రులు వీడు డాడీ కొడుకు, వీడు మమ్మీ కూతురు అని చెప్తారు. దేవుని దగ్గర అలా లేవు. డివైడ్ చేయడు దేవుడు, అందరినీ ఒకే రకంగా చూస్తాడు. నువ్వు పరిశుద్ధునివా అయితే నా కుమారుని, నా కుమార్తె. There is no discrimination. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఎక్కడ ఏకం కావాలి తెలుసా? దేవుడు కోరుకున్న పరిశుద్ధతలో ఏకమై ఉండు. That is the number one thing that God expects from you. శిష్యులతో కూడా దేవుడు ఎందుకు ఆ ప్రార్థన చేస్తున్నాడు తెలుసా? ఒక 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 స్టేజ్ వస్తుంది వీళ్ళ వీళ్ళ జీవితంలో, నేను గొప్పనా ఇంకొకరు గొప్పనా, నేను లీడ్ చేయాలనా ఇంకొకరు లీడ్ చేయాలనా? దేవుడు అంటున్నాడు కాదు కాదు, ఫస్ట్ థింగ్ దేవుని పరిశుద్ధతలో ఏకమై ఉండు. ఏకమై ఉంటే డిఫరెన్సెస్ అనేటువంటివి ఉండవు, డిఫరెన్స్ అనేటువంటి ఉండవు. దేవునిలో ఏకంగా ఉన్నటువంటి వ్యక్తి, పరిశుద్ధత లేని వ్యక్తి ఎప్పుడు కూడా వేరుగా ఉండాలని చూస్తాడు, కలిసి ఉండడానికి ఇష్టపడండి. అందుకే దేవుడు అంటాడు, మనము ఏకమై ఉన్నలాగున. దేవుని బిడ్డవైతే నువ్వు ఇంటిలో రెండు రకాలుగా ఉండవు. నువ్వు వాళ్ళు ఒక రకంగా, నువ్వు ఒక రకంగా ఉండవు, ఏకంగా ఉంటావు. నువ్వు దేవుని బిడ్డవైతే పుల్లలు పెట్టే రకంగా ఉండవు. ఉద్యోగంలో అందరితో కలిసి ఉంటావు. You will love oneness. నువ్వు ఏకత్వాన్ని కోరుకుంటావు, ఏకంగా ఉండాలని కోరుకుంటావు. Because your God is not a divider. దేవుడు విభాగించే దేవుడు కాదు, దేవుడు విభాగించే దేవుడు కాదు. దేవుని బిడ్డలారా, నేను ప్రార్థన చేసేటప్పుడు ఏమని ప్రార్థన చేస్తాను తెలుసా? చాలా సందర్భాలు చెప్పాను, మరొకసారి చెప్తాను. దేవా, కడపలో రిచెస్ట్ పీపుల్ ఎవరు ఉన్నారో వాళ్ళందరూ నడిపించు. అప్పుడు అనిపిస్తుంది మీకు, ఏం పాడుబుద్ధి నీకు, అందరు ధనికులే కావాలన్నా నీకు? కాదు కాదు. రెండవ ప్రార్థన, అస్సలైన ప్రార్థన చేస్తాను. కడు బీదలు, వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర తిండి తినడానికి కూడా లేదా, అలాంటి వారిని కూడా నడిపించు, అలాంటి వారిని కూడా నడిపించు. ఒకసారి మేము బయటికి ఒకటి పదహైదు ఒకటిన్నర అయింది, వేరే వాళ్ళతో మాట్లాడుతూ బయటికి వెళ్తే ఒక ఆమె కట్ట పెట్టుకుని వచ్చింది. అప్పుడప్పుడు వస్తుంది. ఆమె నన్ను చూసింది, నన్ను చూసి నన్ను చూసి ఏదో అడగబోతున్నా, నేను అడిగాను, అన్నం తిన్నావా అన్న. నేను అన్నం తింటాను నీకెట్ట తెలుసు అనింది. నేను అడిగింది ఏంటంటే అన్నం తిన్నావమ్మా అని అడిగా. ఆమె ఏమనిందంటే నేను అన్నం తింటాను నీకెట్లా తెలుసు అనింది. అంటే అర్థం ఏంటంటే ఆమె మధ్యాహ్న భోజన పథకంలో జాయిన్ అయ్యేటువంటి మెంబర్ ఆమె. మనం ఆమె ఏమనుకున్నాను తెలుసా, చర్చికి వచ్చిన తర్వాత అక్కడ అన్నం పెడతారా తింటాను నేను. నేనేమన్నాను తెలుసా, చర్చికి వచ్చిన తర్వాత అన్నం తిని అక్కడ, ఇక్కడికి వచ్చి వాక్యం కూడా విను, నువ్వు వాక్యం వినాలి, దేవుని మాటలు వినాలి. ఏంది ఈమె అడుక్కున్నామా చర్చికి రావడమా, ఈమె నా పక్కన కూర్చోవడమా, వద్దు. అలా అనుకుంటే ఈరోజు మనం చర్చిలో ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. దేవుని పరిశుద్ధ ఎదుట మనం ఎవరండి? దేవుడి దేవుని యొక్క పరిశుద్ధత ఎదుట ఎవరు మనం? ఏకమై ఉండు పరిశుద్ధత విషయంలో. దేవుని బిడ్డలారా, యేసుప్రభు అంటున్నాడు, శిష్యులలో ఈ పన్నెండు మందిలో వీళ్ళు పరిశుద్ధతలో ఏకమై ఉండాలి, ఏకమై ఉండాలి. మన జీవితంలో మనము మనము ఎవరితో మాట్లాడినా we should not deviate from the standard line of holiness. పరిశుద్ధత నుంచి దూరం కాకూడదు, పవిత్రత నుంచి దూరం కాకూడదు. ఒకానొక సందర్భంలో ఒక మీటింగ్లో, అంటే దాదాపు ఒక ముప్పై సంవత్సరాల కిందట చెప్తున్నా, ఒక మీటింగ్లో నన్ను అడిగారు. ఏమని అడిగారంటే, బ్రదర్ మాకు పిఏ సిస్టమ్ పెట్టడానికి ఎవరు లేరు, మీరు వస్తారా అని అడిగారు. సరే, నేను నాతో పాటు కొంతమంది యవనస్తులు తీసుకొని వాళ్ళకు పిఏ సిస్టమ్ ఏర్పాటు చేయడానికి వెళ్ళాను వెళ్ళాను సో ముందు రోజు పోయి ఆ గ్రౌండ్ అంతా చూశాను. గ్రౌండ్ అంతా చూస్తే ఎంత ఏ ఎన్ని యాంప్లిఫైర్స్ ఏవి కావాలని చూసుకొని వచ్చాను. వస్తున్నప్పుడు ఆ స్కూల్ పక్కనే కడపలో కడపలో ఇక్కడ చంద్రమౌళి స్కూల్ ఉంది కదా, తెలుసా? తెలియకపోతే తెలుసుకోండి, గూగుల్ మ్యాప్ ఎతికి అది ఆడుందో కూడా మళ్ళీ సందేశంలో చెప్పలేం కదా. సరే, చంద్రమౌళి స్కూల్లో మీటింగ్, ఆ పక్కనే స్కూల్ ఉంది, స్కూల్ గ్రౌండ్లో మీటింగ్. నేను పోయే టైంకి August fifteenth August fifteenth so పద్నాలుగో తారీఖు ముమ్మరంగా అక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఒక పాట నేను పోయే టైంకి అక్కడ ప్లే చేయబడుతుంది, పిల్లలు బ్రహ్మాండంగా డ్యాన్స్ చేస్తున్నారు. సో ఆ స్థలాన్ని చూసి అక్కడ పోయి నిలబడి ఆ పాట విన్ ఆ పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే, చిన్న చిన్న పిల్లలు అందరూ, ఏం డ్యాన్స్ రాదు వాళ్ళకి, ఊరికి చిన్న చిన్న పిల్లలు, వారు ఊరికి నడుము అట్ట దిప్పుతూ ఇట్ట దిప్పుతూ ఉంటే సరే చూస్తూ ఉన్నాను, ఒక్కొక్కడు ఏం చేస్తున్నాడు రా అనుకొని చూస్తూ ఉన్నా. చూస్తూ ఉంటే అయిపోయింది, పాట అయిపోయింది, ఇంటికి వచ్చేసా. ఇంటికి వచ్చా మరుసటి రోజు సాయంత్రం నాలుగున్నరకి వెళ్ళి ఆడ ఈ పిఏ సిస్టమ్ అంతా రెడీ చేస్తూ ఉంటే, నేను రెడీ చేస్తూ మనసులో కాదు నోట్లో ఆ పాట నేను హమ్ చేస్తున్నా హమ్ చేస్తున్నా. ఆగస్టు పదహైదో తారీఖు కోసం ప్రాక్టీస్ చేయబడిన దేశభక్తి గీతం లాగా ఉంది అది. సో దానికి చూసి నేను ఏం చేశానంటే, చూశాను, ఆ ట్యూన్ భలే క్యాచీగా ఉంది. నేను చెప్పగలను ఇప్పుడు, కానీ దేవుని సన్నిధానంలో నేను చెప్పనది. కావాలంటే మళ్ళీ పర్సనల్గా రండి చెప్తా ఏం పాట పాడినాను ఇంట్రెస్ట్ ఉంటే, ఓకేనా? రైట్. ఆ పాట ఇప్పటికీ నాకు జ్ఞాపకం ఉంది, ఎందుకంటే అంత క్యాచీగా ఉంది పాట, అంత సులువుగా నేర్చుకోవచ్చు పాట, ఆ పాట. సో ఆ పాట విన్నాను, అయిపోయింది, మనసులో పడిపోయింది. ఎందుకో తెలియకుండా నా పని చేస్తూ ఆ పాట నేను హమ్ చేస్తూ ఉన్నాను అని పాట పాడడం లేదు కానీ అలా హమ్ చేస్తూ ఉంటే ఆ పని చేసుకుంటూ హమ్ చేసుకుంటూ ఉన్నాను. సడన్గా వెనక నుంచి ఒక అబ్బాయి వచ్చి పట్టుకున్నాడు నన్ను. ఏం పాడుతున్నావు నా అన్నాడు.
నేను ఎక్కడ పాడానన్నా? ఇప్పుడు ఏంది నువ్వు రాగం తీసావు కదా, ఏంటది? నిన్న సాయంత్రము ఇక్కడ ఇక్కడ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కొరకు ప్రాక్టీస్ చేస్తున్నారు దేశభక్తి గీతం. ఎవరు చెప్పారన్నా నీకు దేశభక్తి గీతం అనేది? ఎవరు చెప్పారు నీకు? ఏమి అన్నా? కాదన్నా, అది అది వేరే సాంగ్ అన్నా అని ఆ సాంగ్ గురించి చెప్పాడు. ఎప్పుడు పాడొద్దన్నా మీరు అని చెప్పి వెళ్ళిపోయాడు. అంటే ఆ అబ్బాయి ఎవరు తెలుసా? నేను వాక్యం చెప్తుంటే విన్నాడు. ఇప్పుడు ఈడ పిఎస్ సిస్టమ్ దగ్గర ఏదో పని చేసుకుంటూ ఆ పాట పాడితే ఏమన్నాడు తెలుసా? ఇండైరెక్ట్గా వాక్యం చెప్పే వ్యక్తి ఇలాంటి పాట రాగం కూడా రాకూడదు నీలో. అంటే దేంట్లో ఏకమై ఉండాలి తెలుసా? పనిలోనే కాదు, నేను ఏం హమ్ చేస్తున్నాను అనే విషయంలో కూడా జాగ్రత్త. అందుకే ప్రభు అంటున్నాడు, నీ పని వేరు, నువ్వు పనులు వేరుగా చేస్తున్నావు, దేవుని పనే చేస్తున్నావు, వేరే పని చేయడంలే. తగ్గించుకొని చెమట గారుచుకుంటూ ఆ బరువులు మోస్తూ అవి చేస్తూ ఇవి చేస్తూ కష్టపడి పని చేస్తున్నావు. బట్ ఎక్కడ ఏకీభవించకుండా పోతున్నాను తెలుసా? ఒక పరిశుద్ధత దగ్గర. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి తెలుసా? మనం ఎక్కడ ఏకమై ఉండాలి తెలుసా? దేవునితో, పరిశుద్ధ పరిశుద్ధుడైన దేవునితో ఏకీభవించాలి మనం. అది ఒక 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 రాగం దగ్గరైనా, ఒక పని దగ్గరైనా, ఒక పెళ్లి సంబంధం దగ్గరైనా, లేకపోతే ఒక వ్యక్తితో ఫ్రెండ్షిప్ చేసే దగ్గరైనా, in every area God looks at only one thing. దేవునితో అక్కడ ఏకీభవిస్తున్నావా, సమీపస్తునవుతున్నావా, దూరస్తునైపోతున్నావా? దేవుడు అడుగుతుంటున్నాడు, దేవునితో పరిశుద్ధత విషయంలో ఏకమై ఉండు. That is number one. ప్రభు ఎదుట మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ వాక్యంలోని సత్యాలను గుర్తెరిగిన నేను ఏకీభవించడానికి సహాయం చేయండి. నేను ఏక మనసుతో జీవించడానికి, మీరు ఏకమై ఉన్నలాగున నేను కూడా ఏకంగా ఉండడానికి సహాయం చేయండి. ప్రార్థనలో ఏక మనసు లేకపోతే, కుటుంబ ప్రార్థనలో, సంఘ ప్రార్థనలో ఏక మనసు లేకపోయినందుకేనేమో కొన్ని ఆశీర్వాదాలు మన జీవితంలో లేవు. సంఘ క్రమం అనేటువంటిది ఒకటి ఉంది, అపోస్తల కార్యం రెండు నలభై రెండులో. అది దానికి ఎప్పుడైతే వాళ్ళు ఏకీభవించారో ప్రతి వానికి భయము కలిగానని మాట నెక్స్ట్ లైన్లో కనపడుతుంది. ప్రతి వానికి భయం కలిగాను. When you are within the boundaries of the church, you will not fear. Others will have the fear, others will have a phobia. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా, దేవా, ఎక్కడ నేను ఏకీభవించలేకపోయాను, ఏక మనసు లేదో, ఏకంగా ఉండలేకపోయాను, వేరుగా నేను నాది అనేటువంటిది ఒక గీర గీసుకున్నానేమో ప్రభువా, క్షమించు నాయనా. అందును బట్టే నా జీవితంలో, నా కుటుంబంలో కొన్ని పరిస్థితులు మార్పు చెందాయి. దేవా నన్ను క్షమించు. ప్రార్థనలో ఏకీవించలేక ఇంతవరకు కామ్గా ఉన్నావేమో దేవా, ఇక మీదట ప్రార్థనలో ఏకీవిస్తాను ప్రభువా. వాక్యాన్ని అంగీకరించే విషయంలో ఏకీభవిస్తాను, సంఘ క్రమంలో ఉండేటువంటి విషయంలో ఏకీభవిస్తాను ప్రభువా.
ఎక్కడ దేవుడు మనతో మాట్లాడాడో ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. గొప్ప దేవ, ప్రతి ఒక్క కన్ను మూయబడాలి, ప్రతి ఒక్కరు దేవునితో మాట్లాడాలి ఇప్పుడు. Don't be silent, don't be silent, speak to the Lord. నీ దేవుడు నీ స్వరం వినాలి, నీ ప్రార్థన వినాలని ఆశతో ఉన్నాడు ఇప్పుడు. ఆయనతో మాట్లాడు, ఆయనతో మాట్లాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సైన్యాధిపతి నీకు వందనాలు, మమ్మల్ని చూచి స్పష్టంగా మాట్లాడే దేవానికి వందనాలు. అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు, బలవంతుడవు నాయనా. దేవా, మమ్మల్ని చూచి మా జీవితాలను పరీక్షించి మాట్లాడే మీలాంటి దేవుడు ఇంకెవరున్నారు ప్రభా? మీకు వందనాలు. ఈరోజు మాతో మాట్లాడిన మీ సందేశాన్ని బట్టి వందనాలు. మా ఒక్కొక్కరికి అవసరమైన సందేశం మీరు అందించి ఉండగా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా, ఇప్పుడు పరిశుద్ధతలో మేము ఏకీభవించకుండా ఉంటే నాయనా, ఇప్పుడే ఏ ఏరియాలో, అది ఫ్రెండ్షిప్ దగ్గరైనా, మేము చూసేటువంటి వాటి విషయంలోనైనా, చదివేటువంటి వాటి విషయంలోనైనా, సంపాదనలోనైనా, ఎక్కడైనా మేము అపవిత్రంగా, అయోగ్యంగా, వాక్య వ్యతిరేకంగా ఉంటేనైనా మేము ఒప్పుకుంటున్నాం నాయనా, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, అపవాది క్రియలు లయమైపోవునుగాక, అపవాది క్రియలు లయమైపోవునుగాక, పరిశుద్ధంగా మేము మార్చబడుదుముగాక, ప్రభు దృష్టిలో మేము పవిత్రులముగా ఉందుముగాక, పవిత్రులముగా ఉందుముగాక. అంధకార శక్తులను, అపవిత్రాత్మ క్రియలు ఇప్పుడు నాశనమైపోవునుగాక. ప్రతి పాపానికి ప్రేరేపించే దురాత్మ క్రియలు తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. నాయనా మీకే స్తోత్రాలు. కుటుంబాల గురించి ఈరోజు మాతో మాట్లాడావు ప్రభా. దేవా, ఏక శరీరంగా ఉండాలి ప్రభా. ప్రతి భార్య భర్త నాయనా, వారి కుటుంబాలు ఒక యూనిట్ గా ఉండాలి నాయనా, ఒక యూనిట్ గా ఉండాలి నాయనా. There should not be differences, deviations of God. దేవా, ఇప్పుడు అడుగుతుంటున్నారు మనస్పర్ధలు కానీ దేవా తండ్రి, ఒక ఒక రిజిడ్ నేచర్, దేవా నేను నాది అనేటువంటి ఒక గీరగీసుకునేటువంటి ఏకీభవించినటువంటి మనస్తత్వం ఎవరిలో ఉన్నా ఇప్పుడు నా దేవుని అగ్ని దిగివచ్చునుగాక, దిగివచ్చునుగాక. ఆ స్వభావము, ఆ దురాత్మ శక్తుల క్రియలు నాశనమగునుగాక, ఇప్పుడే ఇప్పుడే నాశనమగునుగాక. ఏక మనసు, ఏ తండ్రి ఏక శరీరముగా ఎక్కడ లేదు అక్కడ దేవుని కార్యాలు జరుగునుగాక. ఏక మనసుతో ఉండునుగాక దేవా. అందుకే శ్రేష్టమైన దీవెనలు ఆ దినాన మేడగది పైన ఉండేటువంటి అపోస్తలులు పొందారు ప్రభా. అవును దేవా, ప్రార్థనలు ఏకీభవించే వారి జీవితాల్లో శ్రేష్టమైన ఆశీర్వాదాలను చెప్పావు నాయన. ఇప్పుడు మేమందరం ఏకీభించి అడుగుతుండగా మేము మా కుటుంబాలు రక్షించబడుదుముగాక, ఆశీర్వదించబడుదుముగాక, వర్ధిల్లుదుముగాక, సౌఖ్యంగా ఉందుముగాక. తండ్రి ఆనందమయమైన కుటుంబ జీవితం మాకుండునుగాక. అన్ని రకాలుగా మేము కాపాడబడుదుముగాక. మేము మా కుటుంబ సభ్యులు క్షేమంగా ఉందుముగాక, భద్రత కలిగి ఉందుముగాక. దేవానికే స్తోత్రాలు, నీకు వందనాలు. మేము మా కుటుంబాలు మీ రాకడలో ఎత్తబడుదుముగాక.
ఎత్తబడుదుముగాక, ఎత్తబడాలి ప్రభువా. కృప చూపండి, కృప చూపండి, కృప చూపండి నాయనా. సంఘ క్రమానికి లోబడే వారంగా, వాక్యము దగ్గర ఏక మనస్కులై ఉండి వాక్యాన్ని అంగీకరించే వారంగా మేము ఉండునట్లుగా సహాయం చేయండి నాయనా. సంఘ క్రమానికి వ్యతిరేకంగా వెళ్ళేటువంటి వారంగా ఉండకుండా మీరే మీ కార్యాలు జరిగించండి. ఏక మనస్సు, ఏకాత్మ, ఏక జీవిత విధానం, ఏకంగా సంఘంలో కుటుంబాలు మేము ఉండే కృప సమృద్ధిగా మీరు మాకు దయచేయండి దేవా. ఆ రోజు యోహాను సువార్తలో పదిహేడవ అధ్యాయంలో మీరు చేసినటువంటి మీ ప్రార్థనతో మేము ఏకీవించి ఆ పదకొండవ వచనం అడుగుతుంటున్నాం ప్రభా, మీరు ఏకమై ఉన్నలాగున మేమందరము ఏకమై ఉందుముగాక, ఏకమై ఉందుముగాక. యోహాను పదిహేడు పదకొండు మా జీవితాల్లో నెరవేర్చబడునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ ఈ వాక్యానికి లోబడి విధేయత చూపి సరిచేసుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో నిండైన దీవెనలు కలుగునట్లుగా సహాయం చేయమని అంధకార శక్తులను బంధిస్తూ యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.